రాజమహేంద్రవరం సిటీలో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమాలు భాగంగా నగరంలో శాంతి భద్రతలు మెరుగుపరచాలని నేరాలను అదుపు చేయాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు సంబంధిత శాఖ అధికారులకు సూచించారు శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు మంగళవారం సాయంత్రం పదమూడు మరియు పద్నాలుగవ వార్డులో పర్యటన సందర్భంగా తాటి తోటలోని ఎన్వీఆర్ స్కూల్ వద్ద జరిగిన కార్యక్రమాల్లో పాల్గొని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలతో చర్చించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రచారం చేసేటప్పుడు పదే పదే మహిళలు ఆగతాయిలు ఎక్కువగా తిరుగుతున్నారని తెలియజేశారని వారు విచ్చలవిడిగా సారాయి వ్యాపారం చేస్తున్నారు బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ వారు ఎక్కువగా తిరగడం వల్ల పిల్లలు కూడా పాడవుతున్నారని తెలియజేశారు దిశ డీఎస్పీ మహిళలపై ఎటువంటి అసంఘిక కార్యక్రమాలు జరిగినతో చర్యలు తీసుకుంటారని తెలియజేయడం జరిగింది బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ వారి ఆగడాన్ని లా అండ్ ఆర్డర్ ద్వారా అరికడతామని తెలియజేశారు మహిళలపై ఎటువంటి అసంఘిక కార్యక్రమాలు చేసినచో వెంటనే పోలీసు వారికి తెలియజేయాలని కోరారు మరియు ఫోన్ చేసిన వారి పేరు తెలియకుండా చూసుకుంటామని పోలీసు వారు తెలియజేశారు ఈ ఆకతాయలు బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ వారి యొక్క ఆగడాలని అరికట్టే బాధ్యత లాయిన్ డ్రైవర్ వారిది వారి నుంచి సిఏ గారు రాలేదు ఎస్ఏ గారు ఇద్దరు కూడా వచ్చున్నారు నాటు సారా కూడా అరికట్టేందుకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావాల్సి ఉంది కానీ ఎక్కడో ఆ కార్యక్రమం ఆ అరికట్టే కార్యక్రమం చేస్తా ఉండడం వల్ల ఆయన ఇక్కడ రాక రాకలేకపోయేది మేము మీకు ఒకటే చెప్తా ఉన్నాం ఎన్నికలు ఇచ్చిన హామీకి అనుగుణంగా ఈ కార్యక్రమం అయితే మొదలుపెట్టాం కానీ ఈ కార్యక్రమం విజయవంతం కావాలి అని అంటే మీ అందరి యొక్క సహకారం కావాలి ఏ విధంగా అంటే రాత్రి ఏడు తర్వాత మొదలెడతారు రాదు వారి యొక్క కార్యకలాపాలన్నీ కూడా ఏడు తర్వాతే గుంపులు గుంపులుగా ఒక చోట చేరుతారు ఒక ఇద్దరు చేరుతారు మీ ఇంటిలో మీ బిడ్డను పిలుస్తారు దాని తర్వాత ఇంకో ఇంటిలో బిడ్డని పిలుస్తారు నేను చెప్పేది మీకు ఏంటంటే నా ఇంటిలో నా బిడ్డని కాదు కదా అని మీరు అనుకోవద్దు పక్కింటిలో బిడ్డతో మొదలైందంటే రేపు మీ ఇంటికి కూడా వస్తుంది సమస్య ఆ సమస్య మీ ఇంటి వరకు రాకూడదు అని అనుకుంటే మీరు మాకు సహకరించండి ఏ విధంగా మీరు అడగచ్చు ఎక్కడైతే బ్లేడ్ బ్యాచ్ గంజా బ్యాచ్ ఆగడాలు ఉన్నాయో మీరు మాకు ఫోన్ చేసి తెలియజేయండి చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాం దాంట్లో భాగంగా మీ పేరు కానీ మీ నెంబర్ కానీ అసలు మీరనే వ్యక్తే కానీ బయటికి రానివ్వకుండా చర్యలు చేపట్టే బాధ్యత డిపార్ట్మెంట్ వారు తీసుకుంటారు అది చేసే కార్యక్రమం నేను తీసుకుంటా ఈ సహకారం కూడా మీరు చేయకపోతే మన ఊరిని మనం బాగు చేసుకోలేం